హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈ దసరాకి మేము చార్మినార్ వెళ్ళి షాపింగ్ చేసుకొచ్చాం. అవన్నీ మీకు చూపిద్దామని ఈ వీడియో చేశాను. ఇదిగోండి, ఇది వచ్చేసి జడకి పెట్టుకుంటాం కదా, అవి 3 తీసుకున్నాము. ఒక్కొక్కటి వచ్చేసి 50 రూపీస్ పడింది. ఇంకా దీనికి పెట్టుకోవడానికి యూపిన్స్ ఒక బాక్స్ తీసుకున్నాము. 3 ఎందుకు తీసుకున్నామంటే మా అక్క వాళ్ళకి ముగ్గురు ఆడపిల్లలు, వాళ్ళ ముగ్గురికి కావాలి కాబట్టి అన్నీ వాళ్ళ ముగ్గురికి సరిపోయేలాగా తీసుకున్నాము. ఇది వచ్చేసి చిన్న నెక్లెస్, మెడ వరకు ఉంటుంది కదా అది. ఇది 500 రూపీస్ అన్నమాట. ఇవి ముగ్గురికి చెంపచౌరాలు ఉంటాయి కదా, అవి 3 డిజైన్లలో ముగ్గురికి తీసుకున్నాము. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి 100 రూపీస్ పడింది. ఇది నోస్ రింగ్, ఇది పెద్దదానికి తీసుకున్నాము. ఇది 100 రూపీస్ పడింది. ఇవి చిన్న చిన్నవి అన్నీ 3 ప్రెస్ చేసి పెట్టుకునేవి. ఇది వచ్చేసి చోకర్ అన్నమాట. ఇది 300 పడింది. ఇది ఒకటే తీసుకున్నాము. ఇంకా ఇవి వచ్చేసి చెవి కమ్మలు, ఇది కూడా 150 రూపీస్ పడ్డాయి. ఇది ఒక సెట్ తీసుకున్నాము. ఇంకా మిగిలిన వాళ్ళకంటారా వేరే వాటిల్లో సెట్లు వచ్చేసాయి, సరిపోతాయి లేని ఒకటే తీసుకున్నాం. ఇవి వడ్డాణాలు, ఇవి రెండు అనమాట. ఒక్కొక్కటి వచ్చేసి 250 రూపీస్ పడింది. రెండు వేరే వేరే డిజైన్లలో తీసుకున్నాము. ఇంకొచ్చేసి ఇవి లాంగ్ హారం అన్నీ అనమాట, సెట్ ఉంటాయి కదా, హారం, నెక్లెస్, కమ్మలు. ఇది వచ్చేసి 600 పడింది. ఇదైతే మొత్తం ఉంటాయన్నమాట, వడ్డాణం, కమ్మలు, హారం, నెక్లెస్, చెవలై అన్నీ ఉంటాయి. ఇది కూడా 600 పడింది. ఇంకొకళ్ళకి వచ్చేసి ఉంది ఆల్రెడీ, అందుకని చెప్పేసి ఇవి రెండే తీసుకున్నాము. ఇవండి ఈ దసరాకి మేము చేసిన షాపింగ్ అన్నమాట. ఇవన్నీ మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేశాను. చార్మినార్ సైడు చాలా తక్కువ ఉన్నాయండి రేట్లన్నీ. నేను ఫస్ట్ టైం వెళ్ళాను.
మరి మేము షాపింగ్ చేసిన వీటన్నింటిలో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్కి సపోర్ట్ చేయండి. Please subscribe my channel.